ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు చదువుతున్నది ఎన్ మణి. ముఖ్యాంశాలు. రాష్ట్రానికి 10 లక్షల కోట్ల రూపాయల పెట్టుబడులు గ్రీన్ ఎనర్జీ రూపంలో రానున్నాయని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పేర్కొన్నారు. కర్నూలులో గ్రీన్ కో ప్రాజెక్టు కోసం మరో 10,000 కోట్ల రూపాయలు ఖర్చు చేయనున్నామని ఉప ముఖ్యమంత్రి కె పవన్ కళ్యాణ్ తెలిపారు. గ్రామ, వార్డు సచివాలయ వ్యవస్థను త్వరలో పునర్వ్యవస్థీకరిస్తామని మంత్రి డోలా శ్రీబాల వీరాంజనేయస్వామి అన్నారు. స్వాతంత్ర్య సమరయోధుడు వడ్డే ఓబన్న జయంతి వేడుకలను రాష్ట్రంలో పలు జిల్లాల కలెక్టర్ కార్యాలయాల్లో ఈరోజు ఘనంగా నిర్వహించారు. వార్తల వివరాలు. రాష్ట్రానికి 10 లక్షల కోట్ల రూపాయల పెట్టుబడులు గ్రీన్ ఎనర్జీ రూపంలో రానున్నాయని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు తెలిపారు. విజయవాడలో ఈరోజు ఆయన పాత్రికేయులతో మాట్లాడుతూ అనకాపల్లి జిల్లా పూడిమడకలో గ్రీన్ హైడ్రోజన్ తయారవుతుందని, మిగిలిన ప్రాంతాల్లో తయారయ్యే సౌర, పవన, పంప్డ్ స్టోరేజ్ విద్యుత్తును పూడిమడకకు తెచ్చి వాటి ద్వారా హైడ్రోజన్ ఉత్పత్తి జరుగుతుందని తెలిపారు. ఉత్పత్తయ్యే హైడ్రోజన్తో ఎరువులు, రసాయనాలు తయారవుతాయని, హరిత ఇంధనం ద్వారా తయారయ్యే వీటికి విదేశాల్లో మంచి డిమాండ్ ఉందని వివరించారు. ఎస్సీ, ఎస్టీలకు ప్రస్తుతం సౌర ఫలకాలను ఉచితంగా ఏర్పాటు చేస్తుండగా మిగిలిన వారికి కూడా సౌర ఫలకాల ఏర్పాటుకు కేంద్ర ప్రభుత్వ రాయితీ పోను మిగిలిన ఫలకాలను రాష్ట్ర ప్రభుత్వమే ఏర్పాటు చేస్తుందని స్పష్టం చేశారు. కర్నూలులో గ్రీన్ కో ప్రాజెక్టు కోసం ఇప్పటికీ 12,000 కోట్ల రూపాయలు ఖర్చు చేయగా మరో 10,000 కోట్ల రూపాయలు ఖర్చు చేయనున్నామని ఉప ముఖ్యమంత్రి కె పవన్ కళ్యాణ్ తెలిపారు. ఈ రోజు ఆయన కర్నూలు జిల్లాలోని గ్రీన్ కో ప్రాజెక్టును సందర్శించారు. అనంతరం నిర్వహించిన సమావేశంలో పవన్ కళ్యాణ్ మాట్లాడుతూ ఈ ప్రాజెక్టుకు సంబంధించి 45 హెక్టార్ల భూమి రెవెన్యూ, అటవీ శాఖల మధ్య వివాదంలో ఉందని, దాన్ని పరిష్కరించేందుకే తాను వచ్చానని స్పష్టం చేశారు. రాష్ట్రంలో మూడో వంతు విద్యుత్ అవసరాలను ఈ ప్రాజెక్టు అందిస్తుందని పేర్కొంటూ,
రాష్ట్రానికే, దేశానికే చాలా ప్రతిష్టాత్మకమైన ప్రాజెక్ట్. ఇండియాలో నీటిని వాడుకొని, గాలిని వాడుతూ, అలాగే సోలార్ ని వాడుతూ అన్నింటిని మిళితం చేసి ఒక ఇంటిగ్రేటెడ్ ప్రాజెక్ట్ ఇప్పటివరకు ఇండియాలో లేదు. ఫస్ట్ ఆఫ్ it's kind. ఇది ఆపరేషనల్ వచ్చేసింది. ఇన్వెస్ట్మెంట్ ఫ్రెండ్లీ అన్న కంపెనీ అంటే మన ప్రభుత్వం అనే ప్రాసెస్ లో ఇది ప్రాజెక్ట్ ముందుకు వెళ్ళేలా ప్రభుత్వం ముందస్తుగా దీనికి మద్దతు తెలుపుతా ఉన్నాం. తక్కువ సమయంలో ఇది ఆపరేషన్ వచ్చినప్పుడు అవసరమైతే ఇది విదేశాలకు కూడా మనం, దానివల్ల మనకి ముఖ్యంగా ఫారెన్ ఎక్స్చేంజ్ రెవెన్యూ కూడా దేశానికి వచ్చే బలమైన అవకాశాలు ఉన్నాయి.
గ్రామ, వార్డు సచివాలయ వ్యవస్థను త్వరలో పునర్వ్యవస్థీకరిస్తామని రాష్ట్ర సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి డోలా శ్రీబాల వీరాంజనేయస్వామి అన్నారు. ప్రకాశం జిల్లా ఒంగోలు కలెక్టర్ కార్యాలయంలో ఈ రోజు ఏర్పాటు చేసిన కార్యక్రమంలో మంత్రి పాల్గొని వడ్డే ఓబన్న చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళి అర్పించారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ వడ్డే ఓబన్న జయంతిని రాష్ట్ర ఉత్సవంగా నిర్వహిస్తున్నామన్నారు. సచివాలయ మార్పులు ఉంటాయని మంత్రి పేర్కొంటూ,
2500 జనాభాకి సచివాలయం 5 కిలోమీటర్ల రేడియస్ లో వాళ్ళు ఉండే విధంగా చర్యలు తీసుకుంటున్నాం. అదేవిధంగా ట్రైబల్ ప్రాంతాల్లో 10 కిలోమీటర్ల పైన కూడా ఉన్నాయి. అటువంటి వాళ్ళకు కూడా 5 కిలోమీటర్ల పరిధిలో జనాభా సంఖ్య తక్కువైనా సరే ఏర్పాటు చేయబోతున్నాం. ఇందులో ఒక రకమైన పని చేయగల అందరినీ కూడా మల్టీపర్పస్ వర్కర్స్ గాను, సాంకేతికత ఉన్న వాళ్ళని టెక్నికల్ సెక్రటరీస్ గాను తీసుకుంటున్నాం. టెక్నాలజీ అన్నింటి కూడా పెట్టుకోవడం, ఆస్పిరేషన్ సెక్రటరీని కూడా ఉన్నటువంటి వాళ్ళ నుంచి ఇస్తున్నాం. ఏ ఒక్క ఉద్యోగిని తొలగించడం లేదు. రేషనలైజ్ చేస్తున్నాం, ప్రజలకు అందుబాటులో తీసుకొస్తున్నాం, జవాబుదారీతనం తీసుకొస్తున్నాం.
వడ్డే ఓబన్న జయంతి వేడుకలను రాష్ట్ర ప్రభుత్వం ఈ రోజు అధికారికంగా జరుపుతోంది. ఉయ్యాలవాడ నరసింహారెడ్డికి వడ్డే ఓబన్న సన్నిహితుడిగా ఉన్నారు. నల్లమల కేంద్రంగా గెరిల్లా పద్ధతుల్లో బ్రిటిష్ వారిపై ఆయన పోరాటం చేసి 39 సంవత్సరాలకే అసువులు బస్సారు. వడ్డే ఓబన్న జయంతి సందర్భంగా సామాజిక మాధ్యమ వేదికగా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఆయన సేవలను గుర్తు చేసుకున్నారు. వడ్డే ఓబన్న జయంతిని అధికారికంగా నిర్వహిస్తున్నామని తెలిపారు. రేనాటి వీరుడు ఓబన్న చరిత్ర నేటి తరాలకు తెలపాలని కోరారు. శ్రీకాకుళం జిల్లా సమీకృత కలెక్టర్ కార్యాలయ పనులను త్వరితగతిన పూర్తి చేయాలని జిల్లా కలెక్టర్ స్వప్నిల్ దినకర్ పుండ్కర్ ఆదేశించారు. జిల్లా కేంద్రంలో నిర్మాణంలో ఉన్న సమీకృత కలెక్టర్ కార్యాలయ భవన సముదాయాన్ని జిల్లా రెవెన్యూ అధికారి, రహదారులు, భవనాల శాఖ ఇంజనీరింగ్ అధికారులతో కలిసి ఈరోజు నిర్మాణంలో ఉన్న భవనాన్ని పరిశీలించారు. ఇప్పటి వరకు నిర్వహించిన పనులపై సంతృప్తి వ్యక్తం చేశారు. అనంతరం కలెక్టర్ మాట్లాడుతూ నాణ్యతలో రాజీ లేకుండా పనులు వేగవంతం చేయాలని ఆదేశించారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు. సంక్రాంతి పండుగ రద్దీ నేపథ్యంలో ప్రయాణికులను పట్టణాల నుంచి పల్లెలకు పంపేందుకు వీలుగా ప్రైవేటు పాఠశాలలు, కళాశాలల బస్సులు ఏర్పాటు చేయాలని ఆర్టీసీ ఎండీ ద్వారకా తిరుమలరావు రవాణా శాఖ అధికారులకు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఆదేశాలు జారీ చేశారు. ఫిట్నెస్ ఉన్న బస్సులను ఎంపిక చేసి వాటి ద్వారా ప్రజలను క్షేమంగా గమ్యస్థానాలకు పంపే ఏర్పాట్లు చేయాలని సూచించారు. ముఖ్యమంత్రి ఆదేశాల మేరకు ఆర్టీసీ, రవాణా, పోలీసు శాఖ అధికారులతో సంస్థ ఎండీ ద్వారకా తిరుమలరావు చర్చించారు. బస్టాండ్లలో రద్దీ నివారణ చర్యలపై అధికారులకు సూచనలు చేశారు. అసంఘటిత రంగంలో ఉన్న భవన నిర్మాణ కార్మికులకు ఆర్థిక భద్రత కల్పించేందుకు కేంద్ర ప్రభుత్వం ఈ శ్రమ్ పోర్టల్ను ప్రారంభించిందని తిరుపతి జిల్లా శ్రీకాళహస్తి కార్మిక శాఖ అధికారి జి రంగనాథ్ తెలిపారు. తిరుపతిలో ఆకాశవాణితో ఆయన ఈరోజు మాట్లాడుతూ అసంఘటిత రంగంలో పనిచేస్తున్న వారి సమాచారం సేకరించి కేంద్ర ప్రభుత్వ పథకాల ఫలాలను వారికి అందించాలనేది ప్రభుత్వ లక్ష్యమని వివరించారు. అసంఘటిత రంగ కార్మికులు eshram.gov.in వెబ్సైట్లో తమ వివరాలు నమోదు చేసుకోవాలని ఆయన పేర్కొంటూ.
ఈ శ్రమ్ కార్డు అనేది భవన నిర్మాణ కార్మికులు అయితేనేమి, డైలీ కూలీ చేసుకునే వ్యక్తులు అయితేనేమి, రిక్షా వాళ్ళు అయితేనేమి, ఆటో కార్మికులు ఎవరైనా కూడా ఈఎస్ఐ పిఎఫ్ పరిధిలో లేనటువంటి వాళ్ళకి ఇది చాలా మంచి కార్డు. ఈ కార్డు వల్ల ప్రయోజనాలు చాలా విధాలుగా ఉన్నాయి. ఒకటి వచ్చేసి అంగవైకల్యం, ఎవరైనా యాక్సిడెంట్ లో చనిపోతే వాళ్ళకి సెంట్రల్ గవర్నమెంట్ 2 లక్షలు ప్రమాదం జరిగిన వెంటనే వాళ్ళకి ఇచ్చేస్తుంది. తర్వాత వాళ్ళకి పాక్షికంగా దెబ్బతిన్నా కూడా వాళ్ళకి 1 లక్ష రూపాయలు ఇచ్చేటట్లు, పూర్తిగా అంగవైకల్యం ఉండి వాళ్ళు ఎటువంటి పనికి రాకుండా ఉంటారన్న వాళ్ళకి కూడా 2 లక్షలు ఇచ్చే విధంగా ఈ శ్రమ్ కార్డు అనేది ప్రతి ఒక్కరు కూడా ఏదైనా ఎన్ఎస్సి సెంటర్ లోకి వెళ్ళేసి ఫ్రీగా చేసుకోవచ్చు. ఎటువంటి రుసుము వాళ్ళతో వసూలు చేస్తలేదు.
స్వయం ఉపాధిలో ఉంటూ మూడు చక్రాల వాహనం కలిగి ఉన్న దివ్యాంగుల నుండి పెట్రోల్ రాయితీ కోసం దరఖాస్తులను ఆహ్వానిస్తున్నామని అనంతపురం జిల్లా విభిన్న ప్రతిభావంతులు, హిజ్రా, వయోవృద్ధుల సంక్షేమ శాఖ సహాయ సంచాలకులు వినోద్ ఈరోజు ఒక ప్రకటనలో తెలియజేశారు. ఈ నెల 21వ తేదీలోపు దరఖాస్తులను అందచేయాలని, దరఖాస్తుతో పాటు సదరం సర్టిఫికేట్, పెట్రోల్ బిల్లులు, బ్యాంకు ఖాతా పుస్తకం, ఆధార్ కార్డ్, పాస్పోర్ట్ సైజ్ ఫోటోలు, మూడు చక్రాల వాహనం యొక్క డ్రైవింగ్ లైసెన్స్, ఇతర పత్రాలను కార్యాలయంలో సమర్పించాలని కోరారు. మరిన్ని వివరాలకు ఫోన్ నంబర్ 085542232380ను సంప్రదించాలని ప్రకటనలో సూచించారు. స్వాతంత్ర్య సమరయోధుడు వడ్డే ఓబన్న జయంతి వేడుకలను రాష్ట్రంలో పలు జిల్లాల కలెక్టర్ కార్యాలయాల్లో ఈరోజు ఘనంగా నిర్వహించారు. పార్వతీపురం మన్యం జిల్లా కలెక్టర్ కార్యాలయంలో కలెక్టర్ ఏ శ్యామ్ ప్రసాద్ ఓబన్న చిత్రపటానికి పూలమాల వేసి జ్యోతి ప్రజ్వలన చేసి నివాళి అర్పించారు. వడ్డే ఓబన్న జయంతి ప్రభుత్వం కార్యక్రమంగా జరుపుకోవడం సంతోషకారణమని శ్రీకాకుళం జిల్లా కలెక్టర్ స్వప్నిల్ దినకర్ పుండ్కర్ కార్యాలయంలో నిర్వహించిన కార్యక్రమంలో మాట్లాడుతూ అన్నారు. చిత్తూరు జిల్లా కలెక్టర్ సుమిత్ కుమార్ కలెక్టర్ కార్యాలయంలో వడ్డే ఓబన్న చిత్రపటానికి పూలమాల వేసి నివాళి అర్పించారు. కాఫీ పండ్ల సేకరణ లక్ష్యాలు సాధించని సిబ్బందిపై చర్యలు తీసుకుంటామని అల్లూరి సీతారామరాజు జిల్లా పాడేరు ఐటీడీఏ ప్రాజెక్టు అధికారి వి అభిషేక్ స్పష్టం చేశారు. ఈరోజు ఐటీడీఏ కార్యాలయంలో అరకు నియోజకవర్గం మండలాల కాఫీ ఏఈఓలు, ఫీల్డ్ కన్సల్టెంట్లు, హార్టికల్చర్ కన్సల్టెంట్లతో కాఫీ పండ్ల సేకరణపై ఆయన సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఈ నెల 20వ తేదీ నాటికి నిర్దేశించిన లక్ష్యాలను సాధించాలని, లక్ష్యాలు సాధించిన సిబ్బందికి ప్రోత్సాహక బహుమతులు అందజేస్తామని చెప్పారు. 50% లక్ష్యాలు సాధించిన సిబ్బందిని మాత్రమే కొనసాగిస్తామని పేర్కొన్నారు. వైకుంఠ ద్వాదశిని పురస్కరించుకుని తిరుమలలో చక్రస్నాన మహోత్సవం ఈరోజు వైభవంగా నిర్వహించారు. ముందుగా వరాహ పుష్కరిణిలో శ్రీ సుదర్శన చక్రతాళ్వార్కు విశేష స్నపన తిరుమంజనం నిర్వహించారు. పాలు, పెరుగు, చందనం, వివిధ సుగంధ ద్రవ్యాలతో స్నపన తిరుమంజనం కార్యక్రమం చేపట్టారు. అనంతరం తులసిమాలను ధరింపచేసి శ్రీ సుదర్శన చక్రతాళ్వార్కు శాస్త్రోక్తంగా పుష్కరిణిలో చక్రస్నానం నిర్వహించారు. తెలుగు ప్రజలందరికీ ముఖ్యమంత్రి చంద్రబాబు సంక్రాంతి శుభాకాంక్షలు తెలిపారు. ప్రజలందరిలో సంక్రాంతి కొత్త వెలుగులో ఆనందం నింపాలని ఆకాంక్షించారు. వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి.
రాష్ట్రానికి 10 లక్షల కోట్ల రూపాయల పెట్టుబడులు గ్రీన్ ఎనర్జీ రూపంలో రానున్నాయని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పేర్కొన్నారు. కర్నూలులో గ్రీన్ కో ప్రాజెక్టు కోసం మరో 10,000 కోట్ల రూపాయలు ఖర్చు చేయనున్నామని ఉప ముఖ్యమంత్రి కె పవన్ కళ్యాణ్ తెలిపారు. గ్రామ, వార్డు సచివాలయ వ్యవస్థను త్వరలో పునర్వ్యవస్థీకరిస్తామని మంత్రి డోలా శ్రీబాల వీరాంజనేయ స్వామి అన్నారు. ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం. రాత్రి 8:30 జాతీయ వార్తలు వింటారు.